Welcome to KLS Kitchen. బాగున్నారా అందరూ? నేను బాగున్నాను. ఈరోజు సింపుల్గా ఒక్కళ్ళకి సరిపోయేంత tamato కర్రీ చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు వేసుకున్నాను. అది ఫస్ట్ క్లిప్ మిస్ అయింది, అందుకే ఇక్కడ నుంచి చూపిస్తున్నానండి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త అప్పుడే దంచి వేసుకుంటున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొద్దిగా పసుపు, ఇలా అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పెద్ద టమాటాలు తీసుకున్నాను. రెండు పెద్ద టమాటాలు తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. ఇవి తొందరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకి రుచికి సరిపడంత సాల్ట్ ఇప్పుడే వేస్తున్నాను. మొత్తం ఒకేసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి ఆయిల్లోనే. ఇది ఒక్కళ్ళకి అండి. మనం కర్రీస్ ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఒక్కళ్ళే ఉంటారు కదా, అంటే బ్యాచిలర్స్ లాగా, అప్పటికప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇలా సాల్ట్ వేసుకొని మగ్గిన తర్వాత ఇలా అవుతుంది. తర్వాత రుచికి సరిపడా మన టేస్ట్కి తగ్గట్టుగా కారము, ఇలా కొద్దిగా ధనియాల పొడి రెండు వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ ఏవి వేయట్లేదు, ఇలాగే మగ్గిస్తున్నాను. ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవడం కోసం ఈ విధంగా చూపిస్తున్నాను. ఇంకా దీంట్లో గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర అలా కూడా వేసుకుంటారు. ఇంకా కొద్దిగా ఎగ్ ఉంటే కూడా ఒక ఎగ్ కూడా వేసుకోవచ్చు. నేను ఇది సింపుల్గా చూపిస్తున్నాను. చూడండి ఎంత తొందరగా రెడీ అయిపోయిందో curry. Thank you, thank you for watching. నా ఛానల్ని కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank.